Good morning dear leaders. మనం ఇక్కడ జుక్కల్లో ఉన్నామండి. మనం cotton కు మనం neem oil neem oil Sun Boost మళ్ళీ సన్ స్టిక్ ఇవ్వడం జరిగింది. Sun Boost, neem oil, Sun Stick ఇక్కడ cotton కి ఇవ్వడం జరిగింది. కాటన్ చూడండి ఎంత నీట్గా ఉందనేది. మొన్న వర్షానికి కూడా ఏం కరా ఏం ఖరాబ్ కాలేదు, అంత సూపర్గానే ఉంది. చూడండి, ఇవే కదా మీరు స్ప్రే చేసింది, బాగుంది కదా పంట అయితే.
ఇవే ఇవే బాగుంది.
మళ్ళీ ఇంకా కొత్త కూడా వస్తున్నాయి ఇగో ఈ ఆకులు అనేటివి. అదే కదా సార్, ఈ వాడినందుకైతే బాగుంది కదా మీకైతే రిజల్ట్.
బాగుంది, రిజల్ట్ బాగుంది, చెప్పచ్చు.
వేరే వాళ్ళకి చెప్పొచ్చు కదా. SunEdge కంపెనీలో ఉన్నటువంటి మన neem oil, Sun Boost, sun Sun Stick ఈ మూడు ఇవ్వడం జరిగింది. పంట అనేది చూడండి ఎంత బాగుంది. Thank you అండి.